హే గాయ్స్, చాలా రోజులైంది కదా మీ ముందుకి వచ్చి అయితే. సో చాలా లాంగ్ గ్యాపే తీసుకున్నాను. మీరు ఆల్రెడీ అనుకోవచ్చు ఈమె అసలు ఏంటి ఈ ఛానల్లో ఎప్పుడో ఒకటైతే పోస్ట్ చేస్తూ ఉంటుంది, ఇంత లాంగ్ గ్యాప్ అయితే అసలు ఎలా ఫాలో అవ్వాలి అని చెప్పని అనుకుంటూ ఉంటారు కదా. బట్ కానీ కొన్ని రీజన్స్ వల్ల ఇంకా గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. సో ఎందుకు ఈ గ్యాప్ వచ్చింది అంటే, నేను ఈ మధ్య ఒక కోర్స్లో అయితే జాయిన్ అవటం జరిగింది. మేకప్ కోర్స్ అనమాట, bridal makeup course, professional bridal makeup కోర్స్లో అయితే జాయిన్ అవటం జరిగింది. ఇది వచ్చేసరికి నేను మన రమేష్ అకాడమీలోనే జాయిన్ అయ్యాను. చాలా బాగా చెప్పారు. థర్టీ త్రీ డేస్ కోర్స్ అయితే ఉంటుంది, థర్టీ త్రీ డేస్ అయితే ఉంటుంది కోర్స్ అనేది. సో ఇందులోనే మనకి శారీ డ్రేపింగ్, హెయిర్ స్టైల్స్ కానీ ఫార్టీ ప్లస్ హెయిర్ స్టైల్స్ ఉంటాయి, శారీ డ్రేపింగ్ ఉంటుంది, హైడ్రా ఫేషియల్ గురించి స్పెషల్గా అయితే కాస్మెటాలజీ వచ్చి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే ఆమె డాక్టర్ వచ్చి చెప్తారనమాట, డైరెక్ట్గా మనతో ఇంటరాక్ట్ అవుతారు. సో చాలా బాగుంది ఈ కోర్స్ అయితే మాత్రం. మేకప్ కోర్స్ బేసిక్ నాలెడ్జ్ లేకపోయినా కానీ మీరు ప్రొఫెషనల్గా మీరు ఈ మేకప్ కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. ఈ థర్టీ త్రీ డేస్ తర్వాత మీరు మీలో మీకే వచ్చినటువంటి చేంజ్ అనేది కనిపిస్తుంది. అంటే ఎంతవరకు మీరు మేకప్ చేయగలరు, ఒక బ్రైడ్ని, పూర్తి బ్రైడ్ని మీరు ఎట్లా రెడీ చేయగలరు, చాలా సింపుల్గా రెడీ చేసేస్తారు పూర్తి బ్రైడ్ని అయితే. ఒక నమ్మకం అయితే వస్తుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. చాలా బాగుంది కోర్స్ అయితే మాత్రం. నేను రమేష్ అకాడమీలో జాయిన్ అయ్యాను. సో ఫీ డీటెయిల్స్ ఇవన్నీ కూడా తర్వాత మనం డిస్కస్ చేసుకుందాము. మనకి విజయవాడలో ఉంది రమేష్ అకాడమీ, హైదరాబాద్లో కూడా ఉంది. సో ఎవరైనా కావాలి అంటే జాయిన్ అవ్వచ్చు. కానీ ఈరోజు నేను మీకు ఒక సస్పెన్స్ అయితే రివీల్ చేయబోతున్నాను. ఇది చూసి చాలామంది నన్ను తిట్టుకోవచ్చు, మీకు ఇట్లానే బాగుంది అని చెప్పని అనొచ్చు, చాలా చాలా రకాలుగా జరగవచ్చు అనమాట. సో ఈరోజు అయితే నేను నా Long Hair Cut గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్లీ Long Hair Cut అనేసరికి అందరూ కూడా చాలా షాక్ అయ్యారు నా హెయిర్ చూసి. ఏంటి ఇంత హెయిర్ కట్ చేసేసావా, అసలు ఏమైంది నీకు, ఏమొచ్చింది నీకు అని చెప్పి తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ హెయిర్ కొంచెం మెయింటైన్ చేయలేకపోయాను, అందుకనే ఇంకా హెయిర్ అయితే కట్ చేయడం జరిగింది. లాంగ్ హెయిర్ అంటే మామూలుగా కాదు, చాలా లాంగ్ హెయిర్ అయితే కట్ చేసేసాను నేను. సో అది చూసి మీరైతే తిట్టుకోవద్దు, చాలా మందికి నా హెయిర్ అంటే చాలా ఇష్టం, బట్ నాకు కూడా ఇష్టం హెయిర్ అంటే, చాలా చాలా ఇష్టం హెయిర్ అంటే. కానీ అది మెయింటైన్ చేసే వాళ్ళకే తెలుస్తుంది, లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి దాన్ని మెయింటైన్ చేయటం ఎంత కష్టం అన్నది అర్థమవుతుంది. సో అంటే హెయిర్ డ్రై అవ్వదు త్వరగా, హెయిర్ వాష్ చేసేటప్పుడు కానీ ఆ హెయిర్ డ్రై అవ్వకుండా మనం తడి జుట్టు అల్లుకునేటప్పుడు వస్తుంది చూడండి, అసలు చాలా ఇరిటేషన్ వస్తుంది. బట్ మనం మీరు హెయిర్ బాగుంది, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అని ఎవరైనా కాంప్లిమెంట్స్ ఇచ్చేటప్పుడు వావ్ అనిపిస్తుంది. కానీ ఆ వెట్ హెయిర్ మనం మెయింటైన్ చేసేటప్పుడు, అల్లుకునేటప్పుడు అట్లా చాలా చిరాగ్గా ఉంటుంది. సో ఇవన్నీ కాదులే, కొంచెం హెయిర్ కట్ చేద్దాము అని అయితే నేను ఫిక్స్ అయ్యి హెయిర్ అయితే కట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నా హెయిర్ అయితే చూపిస్తాను, సో ఎవరు కూడా తిట్టుకోవద్దు.
సో నేను టోటల్లీ హెయిర్ అయితే కట్ చేసి లేయర్ కట్ చేయించాను. సో ఈ మాత్రం లెవెల్ అయితే ఉంచుకున్నాను హెయిర్. షాక్ అవ్వద్దు ఎవరు కూడాను, నేను కూడా షాక్ అయ్యాను, నా హెయిర్ ఎంత షార్ట్ అయిపోతుంది అని అయితే నేను అనుకోలేదు. సో haircut అయ్యి ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా అవుతుంది. నేను తర్వాత ఈ వీడియో చేయడం జరుగుతుంది. haircut అప్పుడు కూడా నేను వీడియో అయితే షూట్ చేశాను, చూస్తాను ఆ వీడియో కనుక అవైలబుల్ ఉంటే నేను అది కూడా పోస్ట్ చేస్తాను. చాలామందికి ఇష్టం కదా haircut అప్పుడు వీడియోస్ చూడటం, సో ట్రై చేస్తాను అది కూడా పోస్ట్ చేయడానికి. సో ఈ లెవెల్కి హెయిర్ అయితే కట్ చేసేసాను. ఇంకా మా అమ్మ చూడలేదు, మా అమ్మ చూస్తే నాకు ఇంకా ఫుల్ అక్షింతలు ఉంటాయి అనమాట. ఆల్రెడీ ఫోన్లో అక్షింతలు అయిపోయినాయి, డైరెక్ట్గా అయితే అవ్వలేదు ఇంకా అక్షింతలు. సో పెళ్లి చేసేస్తుంది మా అమ్మ చూస్తే కనుక. ఆల్రెడీ తిట్టడం అన్నీ అయిపోయినాయి, బట్ లైవ్లో చూడలేదు. అంటే హెయిర్ ఎంతవరకు లెవెల్ ఉంది అన్నది లైవ్లో అయితే మా అమ్మ చూడలేదు ఇంకానా. చూస్తే ఇంకంతే సంగతి అయిపోతుంది నా పని. అయినా కానీ ఓకే, బాగుంది కదా హెయిర్, చాలా నాకైతే చాలా నచ్చింది ఇట్లా పోనీ టైల్ వేసుకొని. తర్వాత హెయిర్ బ్యాక్ కట్ చేయించిన తర్వాత ఫ్రంట్ బ్యాంగ్స్ చేయించాను. సో లిటరల్లీ తను ఎవరైతే నాకు haircut చేశాడో ఆ అబ్బాయి తల అయితే తినేసా అనమాట. ఇలా చేయి, అలా చేయి, అలా చేయి, ఇలా చేయి అని చెప్పేసి haircut గురించి టోటల్లీ ఫుల్గా తినేసాను తల అనమాట. ఆ అబ్బాయి తల తినేసి ఈ మాత్రం haircut అయితే చేయించుకున్నాను, ఫ్రంట్ బ్యాంగ్స్. సో ఇవేంటంటే మనకి బ్లో డ్రై చేసినప్పుడు చాలా బాగుంటుంది లుక్. ప్రస్తుతానికి బ్లో డ్రై లేదు కాబట్టి ఇట్లా కనిపిస్తుంది, కానీ బ్లో డ్రై చేసిన తర్వాత చాలా చాలా బాగుంది హెయిర్ అయితే మాత్రం. సో ఈ షార్ట్ హెయిర్ కూడా నాకు చాలా నచ్చింది, పోనీ టైల్ వేసుకుంటే చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది, చాలా ఫ్రీగా ఉంది. బట్ ఒక్కొక్కసారి మాత్రం ఎక్కడో తెలియని బాధ అయితే ఉంటుంది. అంటే అంత లాంగ్ హెయిర్ కదా, ఎవరిదన్నా లాంగ్ హెయిర్ చూసినా లేకపోతే నా ఓల్డ్ పిక్స్ నేను చూసుకున్నా కానీ అరే మిస్ అయిపోయాను నా హెయిర్ అని చెప్పానని చాలా బాధ అనిపిస్తుంది. బట్ ఓకే, ఈ హెయిర్ స్టైల్ అయితే నాకు చాలా నచ్చింది, చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. మనం ఈజీగా వెంటనే హెయిర్ డ్రై అయిపోవటం కానీ, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే వెంటనే హెయిర్ టై చేసేసుకోవచ్చు. ఇట్లా కంఫర్టబుల్ జోన్లో ఉన్నాం ప్రస్తుతానికి ఈ హెయిర్తో. కొన్ని రోజులు పోయాక నాకు లాంగ్ హెయిర్ కావాలి అని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎవరికి అనిపించదు చెప్పండి, లాంగ్ హెయిర్ అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది కదా. సో నాకు కూడా డెఫినెట్లీ నాకైతే చాలా ఇష్టం లాంగ్ హెయిర్ అంటే. అందరూ ఏమో కానీ నేనైతే స్పెషల్ కేర్ తీసుకునేదాన్ని హెయిర్ గురించి. అలాంటిది ఇప్పుడు షార్ట్ హెయిర్ అయిపోయింది ఓకే, బట్ కొన్ని రోజులు పోయిన తర్వాత ఖచ్చితంగా అనిపిస్తుంది నా లాంగ్ హెయిర్ నాకు కావాలి అమ్మ, కావాలి కావాలి అని చెప్పి. బట్ అప్పుడు ఇంకా మనకి అప్పుడే రాదు, హెయిర్ అయితే పెరుగుతుంది, గ్రోత్ ఉంటుంది, కానీ ఇయర్స్ పడుతుంది. మీకు ఆల్రెడీ నా హెయిర్ జర్నీ అయితే తెలుసు కదా, ఎయిట్ ఇయర్స్ పట్టింది నాకు లాంగ్ హెయిర్ రావటానికి. కట్ చేయటానికి కొన్ని సెకండ్స్ అంతే అయిపోయింది కట్. సో ఫైనల్లీ చూసారు కదా, నేనైతే నా హెయిర్ చాలా షార్ట్ హెయిర్ అయితే చేసేసాను. సో చాలామంది హోప్స్ పెట్టుకున్నారు ఏంటి అంటే హెయిర్తో కొన్ని వీడియోస్ కావాలి అని చెప్పని కొన్ని మెసేజెస్ అయితే వచ్చాయి ఇన్స్టాలోని కూడా, మెయిల్స్ కూడా వస్తూ ఉంటాయి హెయిర్ కోసం స్పెషల్లీ.
వీడియోస్ కావాలి, లాంగ్ హెయిర్ వీడియోస్ కావాలి అని చెప్పి. బట్ వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేసేసాను అనమాట హెయిర్ కట్ చేసేసి. బట్ నాకైతే ఈ లుక్ చాలా నచ్చింది, బాగుంది హెయిర్ అయితే మాత్రం. ఇప్పటి వరకు లాంగ్ హెయిర్ కదా మెయింటైన్ చేశాను. నార్మల్గా చెప్పాలి అంటే నాకు టెన్త్ ఆ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ నుంచి కూడా లాంగ్ హెయిరే. సో ఇట్లా పోనీ టైల్స్ వేసుకోవటం కానీ అట్లా ఎప్పుడూ లేదు. బట్ నాకు చాలా ఇష్టం ఇట్లా పోనీ టైల్ కానీ, మంచిగా మంచి మంచి క్లిప్స్ పెట్టుకోవచ్చు, పెట్టి అట్లా హెయిర్ లీవ్ చేయాలి అని చెప్పి అట్లా ఉండేది. కానీ భయం ఉండేది హెయిర్ ఎక్కడ డ్యామేజ్ అవుతుందో అని చెప్పి. మనం హెయిర్ లీవ్ చేసాము అట్లా అంటే హెయిర్ అయితే ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. సో అలా డ్యామేజ్ అవుతుందేమో అని చెప్పి కొంచెం భయం అయితే ఉండేది. అందువల్ల నేను ఎప్పుడూ హెయిర్కి అల్లుకొనే ఉంచేదాన్ని. మోస్ట్లీ ఎక్కడ కూడా హెయిర్ అయితే నేను లీవ్ చేయను. మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ లేదు అంటే హెయిర్ వీడియోస్ చేసేటప్పుడు హెయిర్ లీవ్ చేస్తా అంతే. బట్ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం నేను హెయిర్ని అల్లుకొనే ఉంచుతా. బట్ ఇప్పుడు మాత్రం మనం పోనీటైల్ వేసుకోవచ్చు, షార్ట్ హెయిర్ కదా. కానీ షార్ట్ హెయిర్ ఎక్స్పీరియన్స్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది అసలు, బాగుంది ఇది కూడాను. కొన్ని రోజులు ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది నాకు లాంగ్ హెయిర్ కావాలి, నా లాంగ్ హెయిర్ నాకు కావాలి అని చెప్పేసి అని. బట్ మళ్ళీ మనం కావాలనుకున్నా కానీ వన్స్ కట్ చేసిన తర్వాత మళ్ళీ రాదు. వస్తుంది హెయిర్ అయితే వస్తుంది, కానీ వెంటనే లాంగ్ హెయిర్ అయితే అయిపోదు. దానికి చాలా ఇయర్స్ అయితే పడుతుంది, ఓపిక్గా వెయిట్ చేయాలి. సో ఇక్కడ నుంచి కొంచెం హెయిర్కి కేర్ తీసుకోవాలి అని అయితే నేను అనుకుంటున్నాను. వీడియోస్ చేస్తాను కుదిరినప్పుడు, బట్ ఎక్కువగా అయితే మాత్రం హెయిర్ ప్యాక్స్ అని అట్లాగా పోస్ట్ చేయాలి అని అయితే నేను అనుకోవట్లేదు. సో మనం నేర్చుకున్నటువంటి కోర్స్ ఏదైతే ఉందో మేకప్ కోర్స్, దానికి రిలేటెడ్ ఏమైనా ఉంటే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా బాగుందండి ఈ కోర్స్ అయితే మాత్రం. సో ఎవరైనా జాయిన్ అవ్వాలి అంటే జాయిన్ అవ్వచ్చు. నేను పర్సనల్గా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. నాకైతే మాత్రం మస్తు నచ్చింది, అసలు చాలా నచ్చింది ఈ కోర్స్ అయితే మాత్రం. సో మనకి ఒక ప్యాషన్ అంటూ ఉంటుంది కదా, సంథింగ్ ఇలా ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని చెప్పి. ఏ జాబ్ చేయటమే కాదు, అంటే మార్నింగ్ సర్టెన్ ఒక టైంకి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ వరకు ఆఫీస్లో ఉండి అదే టైంకి వచ్చి రోజు ఇదే ఉండాలి అంటే లైఫ్ చాలా బోరింగ్ అనిపిస్తూ ఉంటుంది, చాలా కష్టంగా కూడా ఉంటుంది. అందులో ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మెయిన్, మనలాంటి వాళ్ళకి ఏంటి అట్లా వెళ్ళి బయట జాబ్ చేయాలి, డైలీ వెళ్ళాలి బయటికి జాబ్ చేయాలి, ఇంత టైం అంటూ మనం అక్కడే ఉండాలి అని చెప్పానంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనకి పిల్లలు ఉంటారు, సో వాళ్ళని చూసుకోవటం చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. బట్ ఇటువంటి కోర్సెస్ ఏమైనా జాయిన్ అయ్యేమే అనుకోండి, మేకప్ కోర్స్ లాంటివి, సో మోస్ట్లీ పెళ్ళిళ్ళ సీజన్ వస్తే కొంచెం బిజీ ఉంటాము. అది కూడా మనం చేసే వర్క్ బట్టి ఉంటుంది. మనం ఎంత డెడికేటెడ్గా ఉంటామో అంత బాగుంటుంది మన వర్క్ అనేది. సో దాన్ని బట్టి మనం కొంచెం బిజీ అవ్వచ్చు. బిజీ అయినా కానీ డేలో ఇప్పుడు నార్మల్గా ఒక మంత్కి ఒక ఫైవ్ ఈవెంట్స్ అలా చేసుకున్నా కానీ చాలు నన్ను అడిగితే మాత్రం.
కరెక్ట్ అయినవి, కరెక్ట్గా ఉండేవి ఒక ఫైవ్ ఈవెంట్స్ అన్నా చేసుకుంటే సరిపోతుంది. ఒక త్రీ అవర్స్ అట్లా మనం స్పెండ్ చేసాము, మంచి ఇంట్రెస్ట్ పెట్టి మనల్ని నమ్ముకున్నటువంటి బ్రైడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని బ్యూటిఫుల్గా చూపించాము అంటే, వాళ్ళు సాటిస్ఫై అయ్యారు అంటే మన మేకప్తో, అదే చాలు మనకి. ఇంకేం కావాలి చెప్పండి. ఎంత హ్యాపీగా ఉంటుందో కదా అసలు. మీరు వేసిన మేకప్ చాలా బాగుంది, మాకు చాలా నచ్చింది, మా ఫ్రెండ్స్ అలా అన్నారు, ఫ్యామిలీ ఇలా అన్నారు అని చెప్పి వాళ్ళు మంచి కాంప్లిమెంట్స్ మనకు చెప్పారు అంటే ఎంత బాగుంటుందో కదా అసలు. సో ఇదైతే ఏ ప్రమోషనల్ వీడియో అట్లా ఏం కాదు, నేను నేర్చుకున్నదే. సర్టిఫికేట్ కూడా తీసుకున్నాను నేను. టూ సర్టిఫికేట్స్ అయితే తీసుకున్నాను. ఒకటి makeup certificate, professional bridal makeup certificate. Next one వచ్చేసరికి నెయిల్ ఆర్ట్, నెయిల్ ఎక్స్టెన్షన్ గురించి, అక్రలిక్ ఇవి ఉంటాయి కదా, జెల్ పాలిష్, జెల్ ఎక్స్టెన్షన్ అని చెప్పి, పాలీజెల్ అని చెప్పి, సో వీటికి సంబంధించినటువంటి కోర్స్ కూడా నేను చేశాను. అది కూడా రమేష్ అకాడమీలోనే చేయడం జరిగింది. చాలా బాగుంది. సో దీని గురించి డీటెయిల్డ్గా ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. అంటే మనకి కోర్స్ ఎలా స్టార్ట్ అవుతుంది, అమౌంట్ ఎంత అవుతుంది, ఫీ డీటెయిల్స్ ఏంటి, ఆ టైమింగ్స్ ఏంటి, ఎన్ని డేస్ పడుతుంది కోర్స్ నేర్చుకోవటానికి, కోర్స్ నేర్చుకున్న తర్వాత మనం రెడీ చేయగలమా అని కొన్ని క్వశ్చన్ మార్క్స్ అయితే ఉంటాయి. మనపై మనకి నమ్మకం రావాలి అంటే కొంచెం టైం అయితే పడుతుంది. చాలామందికి డౌట్స్ వస్తాయి. నేనైతే క్లాస్ జరుగుతున్నంతసేపు డౌట్స్ అడుగుతూనే ఉండేదాన్ని. అలా ఏంటి, ఇలా ఏం చేయాలి, అదేం చేయాలి అని చాలా డౌట్స్ వచ్చేస్తూ ఉండేవన్నమాట. సో ఇట్లా మీకు కూడా చాలా డౌట్సే ఉండుంటాయి. ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కనుక కామెంట్ చేయండి. నేను డెఫినెట్లీ ఆ కామెంట్స్ అంటే ఈ క్వశ్చన్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా నేను డెఫినెట్లీ ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. అంటే మీ క్వశ్చన్స్కి నా ఆన్సర్ అనమాట. సో ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే నేను చెప్పాలి అనుకున్నది ఇది. నా హెయిర్ గురించి షేర్ చేయాలి అనుకున్నాను. ఇంత లాంగ్ గ్యాప్ ఎందుకు వచ్చింది అన్నది మీరు అర్థం చేసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. సో రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తానా అంటే అది ఇంకా డిపెండ్స్ అనమాట. కుదిరినప్పుడైతే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీతో అయితే మాత్రం ఎప్పుడూ టచ్లోనే ఉంటాను. సో ఎవరన్నా కానీ మాట్లాడాలి అనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు, డెఫినెట్లీ రిప్లై అయితే ఇస్తాను. సో ఇది ఈరోజు అయితే నేను చెప్పాలనుకున్నది ఇది. haircut గురించి మీతో షేర్ చేయాలి అనుకున్నాను. నేను నా హెయిర్ అయితే మీకు చూపిస్తాను, దీనికోసం అయితే మీరు వెయిట్ చేస్తూ ఉంటు ఉండుంటారు. నేను నా హెయిర్ ఇప్పుడు చూపిస్తాను. జాగ్రత్తగా దాచిపెట్టాను హెయిర్ని అయితే మాత్రం, my long hair. But ఇదేమైందంటే నేను యాక్చువల్లీ haircut చేయించిన తర్వాత నేను లేయర్ కట్ చేయించాను, అందుకు షార్ట్ అయ్యింది. మన దగ్గరికి వచ్చేసరికి ఈ హెయిర్ కూడా ఎక్కువ రాలేదు.
అసలు నార్మల్గానే నేను ఫస్ట్ అసలు ఇదన్నా ఉంది, నార్మల్గా నేను ఫస్ట్ నుంచి ఆ ఉన్న లాంగ్ హెయిర్ని లేయర్ కట్ చేయిస్తే కనుక మొత్తం హెయిర్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేస్తారు కదా, మొత్తం టోటల్ కింద నుంచి పై వరకు చిన్న చిన్న ముక్కల్లా కట్ అయిపోయి మొత్తం ఫ్లోర్ మీద పడి మనకి రాదు ఆ హెయిర్. మనం తీసుకోవచ్చు ఆ హెయిర్, బట్ అదంతా ఇంత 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 ముక్కల్లా అయిపోతుంది హెయిర్ అనేది. కానీ ఇది నేను ఏం చేసా అంటే ఇంత లాంగ్ హెయిర్ కట్ చేయించి ఇదిగోండి ఇక్కడికి బ్యాండ్ పెట్టించా, బ్యాండ్ పెట్టి కట్ చేసేసా ఈ హెయిర్. ఈ లెంత్ కట్ చేసిన తర్వాత ఇక్కడ చూసారా ఒత్తుగా ఉంది, ఇక్కడ కిందకి వచ్చేసరికి సన్నం అయిపోయింది చిగుళ్ళ దగ్గర. సో ఈ హెయిర్ కట్ చేసిన తర్వాత మీడియం హెయిర్కి మీడియం లెంత్ అయితే వచ్చింది, మరీ షార్ట్ అయిపోలేదు. ఆ తర్వాత నేను లేయర్ కట్ అడిగా, మీడియం లెంత్ వచ్చిన తర్వాత లేయర్ కట్ అడిగాను. సో అప్పుడు లేయర్ కట్ చేస్తే హెయిర్ లెంత్ ఈ విధంగా అయ్యిందనమాట. అంటే కొంచెం షార్ట్ అయ్యింది. లేయర్ కట్ అనేసరికి కొంచెం అలా పైకి వెళ్తుంది కదా హెయిర్, కొంచెం షార్ట్ అయ్యింది. తర్వాత లేయర్ కట్ అయిన తర్వాత నేను ఫ్లోర్ చూసేసరికి ఎంత హెయిర్ ఉంది కింద కట్ చేసింది, వామ్మో ఎంత హెయిర్ పోయిందో అని అనిపించింది తర్వాత. బట్ ఓకే, నాకైతే ఈ హెయిర్ స్టైల్ బాగా నచ్చింది. సో అది ఇది బ్యాలెన్స్ అయిపోయింది అనమాట. కానీ బాధ కూడా అనిపిస్తుంది. చూడండి ఈ హెయిర్ చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఇంకా కట్ చేసేసాం కదా. చూసారా హెయిర్, మళ్ళీ ఇంత లాంగ్ హెయిర్ రావాలి అంటే చాలా టైం అయితే పడుతుంది. తెప్పించేద్దాం, ట్రై చేద్దాం. అన్ని ప్యాక్స్ కానీ ఇట్లాంటి మంచి ఫుడ్ తినాలి ముందు. హెయిర్ కావాలి అంటే మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, జంక్ ఫుడ్ లాంటివి తగ్గించాలి. ఇప్పుడు లైక్ ఫీవర్ అట్లా వచ్చినా కానీ మనకి హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అంటే కొన్ని టైఫాయిడ్ అని చెప్పి డెంగ్యూ అని ఇలాంటివి ఉంటాయి కదా, viral fevers. Even viral fevers వచ్చినా కానీ మనం మెడిసిన్ వాడుతూ ఉంటాం కదా. సో మన బాడీలో చేంజెస్ వచ్చేస్తాయి అనమాట, హార్మోన్స్ అనేవి. అప్పుడు మనకి హెయిర్ ఫాల్ డెఫినెట్లీ ఉంటుంది. ప్రజెంట్ నేను అదే సిచ్యువేషన్లో ఉన్నాను, హెయిర్ ఫాల్ అయితే అవుతుంది ప్రస్తుతానికి. మొన్న రీసెంట్గా బాగాలేదనమాట, ఫీవర్ వచ్చింది, వన్ నాట్ ఫోర్ అట్లా వచ్చింది ఫీవరు. సో దానికి సంబంధించి మెడిసిన్ వాడుతున్నాను. సో హెయిర్ ఫాల్ అయితే ఉంది, కొంచెం ఎక్కువగానే ఉంది హెయిర్ ఫాల్ ఎప్పుడు మీద. సో చూద్దాం, ఈ హెయిర్ ఫాల్ ఇదంతా కంట్రోల్ అవ్వాలి అంటే మెడిసిన్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మనం ప్రోటీన్ డైట్ డైట్ అయితే స్టార్ట్ చేయాలి ఖచ్చితంగా. సో మీరు కూడా ఎవరన్నా కానీ హెయిర్ కావాలి అంటే కనుక ప్రోటీన్ డైట్ అయితే మాత్రం స్టార్ట్ చేయండి. ప్రోటీన్ తీసుకుంటేనే మీకు హెయిర్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వటం కానీ హెయిర్ పెరగటం కానీ ఏదన్నా సరే ఉంటుంది. సో అంటే ఎగ్ తినాలి, ఎగ్ తింటాం కానీ ఫ్లాక్స్ సీడ్స్ ఫ్లాక్స్ సీడ్స్ చక్కీ లాంటివి చేసి బయట మనకు దొరుకుతూ ఉంటాయి. సో అవి తింటాం కానీ ఇట్లాంటివి చేయాలన్నమాట. ఎక్కువ మోస్ట్లీ మీరు ఫుడ్ తినటం గురించే ఆలోచించండి, ప్యాక్స్ ఆయిల్స్ అన్నది పక్కన పెట్టండి. పక్కన పెట్టి ఓన్లీ ఫుడ్ తినటం గురించే ఆలోచించండి.
తర్వాత ఈ ప్యాక్స్ ఆయిల్స్ అయ్యి ట్రై చేయండి. అంతేకాని మీరు ఫుడ్ డైట్ మెయింటైన్ చేయకుండా ప్యాక్ ట్రై చేసాము, ఆయిల్ ట్రై చేసాము, ఒకసారి రాసాము అని అంటే మాత్రం అది అసలు సమస్య లేదు, హెయిర్ పెరిగే ఛాన్సే ఉండదు. సో ఏదన్నా సరే మనకి మన దగ్గరికి రావాలి రిజల్ట్ అని చెప్పానంటే ఓపిక అయితే ఉండాలి, ఓపికగా వెయిట్ చేయాలి. కొన్ని ఇయర్స్ పట్టింది నాకు ఈ హెయిర్ రావటానికి, ఎయిట్ ఇయర్స్ పట్టింది హెయిర్ రావటానికి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎయిట్ ఇయర్స్ అంటే మామూలు విషయం కాదు. సో నేను కాలేజ్ దగ్గర నుంచి నా పెళ్ళై పిల్లలు పుట్టేంత వరకు కూడా వెయిట్ చేశా లాంగ్ హెయిర్ రావాలి అని. వచ్చింది లాంగ్ హెయిర్, లాంగ్ హెయిర్ని ఎంజాయ్ చేశాను, అంతా బాగుంది. ఇప్పుడు షార్ట్ హెయిర్ చేసేసుకున్నాను నేనే. సో షార్ట్ హెయిర్ చేశాను అని బాధ ఉంది, హ్యాపీనెస్ కూడా ఉంది, ఓకే ఫైన్. సో ఫైనల్లీ నేను చెప్పేది ఏంటి అంటే ఇప్పటి నుంచి ఫుడ్ డైట్ అయితే మెయింటైన్ చేసేద్దాం, మంచిగా మెయింటైన్ చేద్దాం ఫుడ్ డైట్, ప్రోటీన్ డైట్ అయితే తీసుకుందాము. తీసుకొని తర్వాత ఫ్రీ టైం ఉంది అనేటప్పుడు హెయిర్ ప్యాక్స్ అయ్యి ఎక్కువగా ఆనియన్ జ్యూస్ అయితే ట్రై చేయండి. ఎవరికన్నా హెయిర్ కావాలి అంటే కనుక, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలి అంటే ఆనియన్ జ్యూస్ ట్రై చేయండి. బట్ ఈ సమ్మర్ సీజన్లో ఆనియన్ జ్యూస్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది బాగా, ఎందుకంటే స్వెట్ పట్టేస్తూ ఉంటుంది కదా మన హెయిర్ కానీ స్కాల్ప్ కానీ. ఈ ఆనియన్ జ్యూస్ స్మెల్, ఈ స్వెట్, ఈ రెండు మిక్స్ అయిపోయి బ్యాడ్ స్మెల్ ఉంటుంది బాగా. సో అదొక్కటి బేర్ చేయగలము అని అంటే ఆనియన్ జ్యూస్ అయితే ట్రై చేయండి. ఆనియన్ జ్యూస్ చాలా బాగుంటుంది హెయిర్ కోసం. సో నేను కూడా ట్రై చేస్తాను, బట్ అప్పుడే కాదు, ఇంకొంచెం టైం ఉంది. టైం తీసుకొని మొత్తం హెల్త్ పరంగా అంతా సెట్ అయిన తర్వాత నేను అప్పుడు ఇంకా ఈ హెయిర్ ప్యాక్స్ కానీ ఈ ట్రై చేస్తాను. ఫుడ్ డైట్ అయితే మాత్రం మెయింటైన్ చేద్దాము అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఫుడ్ డైట్ మెయింటైన్ చేస్తే హెయిర్కే కాదు హెల్త్కి కూడా చాలా మంచిది. సో హెల్తీగా ఉండాలి కదా మనం మెయిన్. మనం టోటల్లీ హెల్తీగా ఉంటేనే అప్పుడు మీరు ఏం చేసినా కానీ దాని రిజల్ట్ అనేది మీకు ఉంటుంది. సో ఫైనల్లీ ఇది చూసారు కదా నా హెయిర్, ఇదైతే దాచిపెట్టాను నేను. ఎందుకు దాచానో తెలీదు, దాచిపెట్టాను. సో దీంతో మనం సవరం చేయించుకోవచ్చు, విగ్ కూడా తయారు చేయించుకోవచ్చు అంట. సో నేను ఒక చిన్న సవరం అయితే చేయించుకుందామని అనుకుంటున్నాను ఈ హెయిర్తో. సో ఇది చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరు కూడా తిట్టుకోవద్దు హెయిర్ కట్ చేశాను అని చెప్పి. సో చాలా Long Hair Cut, చాలా అంటే చాలా లాంగ్ హెయిర్. చూసారు కదా, ఈ వీడియో అయితే నచ్చింది అంటే కనుక ఒక లైక్ అయితే చేసేయండి, డెఫినెట్లీ లైక్ చేయండి. ఇంకా సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకి వచ్చేస్తాను. haircare కూడా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకి వచ్చేస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.